Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున విశ్రాంతి దినమందు దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. కీర్తనల గ్రంథము 41వ అధ్యాయము 12వ వచనం.
నీ సన్నిధిని నిత్యము నన్ను నిలువబెట్టుదువు.
దేవుని సన్నిధిలో దేవుని యొక్క ఆత్మని ఆధారం చేసుకొని నడిచేటువంటి వారిని దేవుడు ఎన్నడూ కూడా త్రోసివేయడు. వారిని దేవుని సన్నిధిలో దేవుని ముందర ఎప్పుడూ నిలబెడతాడంట, ఎప్పటికీ నిల్వ చేసుకుంటూ ఉంటాడంట దేవుడు. ఎంతటి గడ్డు పరిస్థితులు, దావీదుకు ఎదురైనటువంటి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో నుంచి ఒక్క పరిస్థితిని ధ్యానించుకుంటే దేవుడు దేవుని సన్నిధిలో దావీదుని ఎంతగా నిలబెట్టుకున్నాడో కనపడుతుంది. ఈ ఒక్క పరిస్థితి దావీదు జీవితంలో అదొక పెద్ద సంకటంగా ఉంటది. దావీదుకి ఒక పెద్ద సమస్యగా మారుతుంది. అయినా సరే దేవుని సన్నిధిలో నిలబెట్టుకునేటువంటి సామర్థ్యము దేవునికి ఉన్నది. నేనుంటా, నేను చేస్తా, నేను చేయగలను అని చెప్పనని దేవుని మార్గంలో సొంత బలాన్ని చూసుకొని ఎవరైతే నిలబడాలనుకుంటారో వాళ్ళు మీరు గమనిస్తే జీవితాన్ని నిశితంగా, అటువంటి వారి జీవితాన్ని నిశితంగా గమనిస్తే వాళ్ళు ఎక్కువ రోజులు దేవునిలో నిలబడటం అనేది జరగదు. వాళ్ళు ఎక్కువ రోజులు దేవునిలో నిలబడటం అనేది ఉండదు. ఎందుకంటే ఇంకొకటి ఇంకొకటి ఉండొచ్చు. అలాగా నేను నిలబడతా, నేను చేస్తా, నేను చేస్తా అని చెప్పనని మనుష్య రీతిగా ఆలోచన చేసి నిలదొక్కుంటా అని చెప్పనని ఉంటే వేరే వాటిలో ఉండొచ్చేమో, కానీ యేసుని మార్గంలో నిలబడలేరు.
నిలబడలేరు. అది దేవుని ఆత్మ ద్వారా మాత్రమే సాధ్యపడుతుంది. నిలబడాలంటే ఆయన ఆత్మ సహకారం ఉంటేనే మనము నిలబడగలిగేది. దావీదుకు ఎదురైనటువంటి పరిస్థితి నిలబడలేనటువంటి పరిస్థితి. అయినా సరే ఏం జరిగిందంటే ఉన్నటువంటి ఆ భయంకరమైనటువంటి స్థితిని, దావీదు జీవితంలో ఉన్నటువంటి ఆ భయంకరమైనటువంటి స్థితిని ఎదుర్కొన్నాడు. దేవుని సహకారం చేత ఎదుర్కొని దేవుని సన్నిధిలో నిలబడ్డాడు. దేవుని చేత నిలబెట్టుకోబడ్డాడు. దేవుడైతే ఒకరిని దేవుని సన్నిధికి రానిచ్చిండు అనుకోండి, ఆ వచ్చినటువంటి మనుషుడు దేవుని ఆత్మ ఉంటేనే నిలబడగలుగుతాడు. దేవుని ఆత్మ లేదనుకోండి, ఇక నేను ఉంటా, నేను చేస్తా, నా వల్ల అవుతుంది, ఇది అంతా నేను ఎన్నో జరిగించా, ఇది అంతా అని చెప్పి నన్ను అనుకుంటారు చూడండి, లోకానుసారంగా మాట్లాడుతూ ఉంటారు చూడండి. వాళ్ళకి అసలు ఈ శ్రేష్టమైనటువంటి దేవుని మార్గము ఏ మాత్రం కూడా నిలబడటానికి అవకాశం అనేది ఇవ్వదు. నిలబడాలంటే ఆయన యొక్క సహకారం తీసుకుంటేనే నిలబడటానికి అవకాశం ఉంటుంది. కీర్తనల గ్రంథము ఈ విషయాన్ని స్పష్టం చేస్తూ ఉంది. దావీదుని దేవుని సన్నిధిలో నిత్యము నిలబెడతాడంట. ఎంతటి పరిస్థితి ఎదురుపడ్డదో ఒకసారి మనం దావీదు జీవితాన్ని చూద్దాం. ఎక్కడంటే రెండో సమూయేలు గ్రంథము 17వ అధ్యాయము, పేజీ నెంబరు 267వ పేజీ, పేజీ నెంబరు 267.
రెండో సమూయేలు.
రెండో సమూయేలు పేజీ నెంబరు 267వ పేజీ, 17వ అధ్యాయము మొదటి 4 వచనాలు మనం చూసినట్లయితే అక్కడ దావీదుకి దావీదు కుమారుని ద్వారానే దేవునిలో నిలబడలేనటువంటి విధంగా సమస్యలు ఎదురవుతా ఉన్నాయి. సమస్యలు దావీదుకి ఇంటి ద్వారానే, అందులో ఆయన కన్నటువంటి కుమారుని ద్వారానే ఎదురవుతా ఉంది. 17 మొదటి వచనం, దావీదు అలసట నొంది బలహీనముగా నున్నాడు గనుక నేను అతని మీద పడి అతను బెదిరించిన ఎడల అతని యొద్దనున్న జనులందరూ పారిపోదురు, రాజును మాత్రము హతము చేసి జనులందరినీ నీ తట్టు త్రిప్పేదను. నీవు వెదకుచుండిన నీవు వెదకు మనిషిని నేను పట్టుకొనగా జనులందరూ వచ్చి నీతో సమాధాన పడుదురు కనుక నీ చిత్తమైతే నేను 12,000 మందిని ఏర్పరచుకొని పోయి ఈ రాత్రి దావీదును తరిమి పట్టుకొందునని అహీతోపెలు అబ్షాలోముతో చెప్పగా, దేవుడు దావీదును దేవుని సన్నిధిలో రాజుగా నియమించుకొని ఏర్పాటు చేసి పెట్టిండు. దావీదుకి విరోధంగా, దేవునికి విరోధంగా, దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి, అభిషేకించబడినటువంటి, దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మనుషుల్ని తీసేద్దామని దావీదు కుమారునితో పాటు దేవుని వద్ద ప్రార్థన చేసేటువంటి ఒక గొప్ప సేవకుడు కలిసి ఆలోచన చేస్తా ఉన్నారు. ఎంత గొప్ప ఆలోచన చూడండి. ఒక పక్కేమో దేవుడు అభిషేకించినటువంటి దావీదు అప్పటికే దేవుని సన్నిధిలో నిలబడి ఉన్నాడు. అప్పటికే దేవుని యొక్క పరిశుద్ధ సింహాసనం ముందు నిలబడి దావీదు పరిపాలన చేస్తా ఉన్నాడు. ఈ పరిపాలన చేసేటువంటి దావీదుని దేవుని సన్నిధిలో నుంచి తీసేద్దామని దేవునికి ప్రార్థన చేసి, దేవుని వద్ద నుంచి సమాధానం పొందుకొని ఆ జవాబుని ఎవరికైతే ప్రార్థించమని చెప్పారో వాళ్ళకి చెబుతా ఉన్నటువంటి ఈ అహీతోపెలు అనేటువంటి సేవకుడు అబ్షాలోము, దావీదుకి కుమారుడైనటువంటి అబ్షాలోముకి సలహా ఇస్తా ఉన్నాడు. ఈ అహీతోపెలు దావీదు ఎంతగా హెచ్చిస్తాడంటే, ఎంతగా దావీదు ఈ అహీతోపెలుని ఘనంగా చూస్తాడంటే అంత ఘనంగా చూస్తాడు. అంటే అర్థం ఏంటంటే, ఈ అహీతోపెలు దేవుని యొద్ద ఏదైనా సరే ప్రార్థన చేసి దేవుణ్ణి అడిగితే దేవుడు అహీతోపెలుతో చెప్పేటువంటి మాట ఖచ్చితంగా నెరవేరుతుంది అని దావీదు నమ్మకం. అలాగే మిగిలినటువంటి వారందరి నమ్మకం అది. అంతటి గొప్ప సేవకుడు అహీతోపెలు. ఈ అహీతోపెలు అనేటువంటి మనుషుడు అంతటి గొప్ప దైవజనుడు. ఈ దైవజనుడు దావీదు కుమారుడైనటువంటి అబ్షాలోముతో చెప్తూ ఉన్న మాట, దావీదు దగ్గర ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా నీ తట్టు తిప్పుతా, దావీదుని చంపుతా, దావీదు మీదకి 12,000 మంది సైన్యాన్ని పంపిద్దాం.
12,000 మందిని ఏర్పాటు చేసుకొని వీళ్ళనందరినీ కూడా దావీదు మీదకు పంపిస్తే దావీదుని వాళ్ళు చంపుతారు. తర్వాత దావీదు వెనుక ఉన్నటువంటి ఆ రాజ్యము, దావీదును ఎవరైతే అనుసరిస్తూ ఉన్నారో ఆ ప్రజలందరూ కూడా నీ తట్టుగా నేను తిప్పుతా అంటే దావీదుకు విరోధంగా లేచినటువంటి ఈ దావీదు కుమారుడైనటువంటి అబ్షాలోముతో ఈ సేవకుడైనటువంటి అహీతోపెలు చెప్తున్నటువంటి మాట, మనం ఇట్లాగా ప్లాన్ చేద్దాం, ఇట్లాగా ప్లాన్ చేసి దావీదుని చంపేసి దావీదు రాజ్యాన్ని నీకు అయ్యేటట్లుగా నేను చేస్తా అని అహీతోపెలు చెప్తే వీళ్ళిద్దరు కలిసి ఆలోచన చేస్తారు. ఎంత ఏదంటే ఆ తెలివి లేని ఆలోచన అంటారు చూడండి. ఈ మెదడుండా పనులు చేసే పనులు కాదు, మెదడుండా కూడా ఎప్పుడు కూడా ఈ పనులు చేయరు అని చెప్పని అంటారు చూడండి. అట్లాగా దేవుని సేవకునితో పాటు రాజు కుమారుడు ఇద్దరు కలిసి మెదడు లేనటువంటి పనులు చేస్తా ఉన్నారు. దేవుడు ఏర్పాటు చేసి దేవుని సన్నిధిలో నియమించుకున్నాడు. దేవుని సన్నిధిలో నియమించుకున్నటువంటి ఈ సేవకుని మీదకి ఇంత నంబర్లు అంత నంబర్లు అని చెప్పనని ఒక సంఖ్యను ఏర్పాటు చేసుకొని దేవుడు అభిషేకించిన మనుషుని మీదకి పోతే ఆ మనుషుడు కనుమరుగైపోతాడా? ఎంత అవివేకపు పని, ఎంత తెలివిలేని ఆలోచన, అవివేకంగా ఎంత ఆలోచన చేస్తా ఉన్నారు చూడండి. 12,000 మందిని తీసుకొని దావీదు మీదకు పోతే దావీదు చచ్చిపోతాడంట, దావీదు రాజ్యము దావీదు కుమారుడికి అవుతుందంట. ఎంత అవివేకపు పని. లేఖనం చెప్తా ఉన్నది. ఆయన సన్నిధిలో మనం నిలిచి ఉన్నామంటే ఈ రోజున వాక్యము వింటున్నటువంటి మన అందరికీ దేవుడు సెలవిస్తా ఉన్నాడు సూటిగా. వాక్యము వింటున్న మీరు దేవుని ఆత్మ చేత అభిషేకించబడి ఆయన సన్నిధిలో ఉన్నారు. మిమ్మల్ని ఎవ్వరు కూడా ఆయన సన్నిధిలో నుంచి తొలగించలేరు. నిత్యము కూడా ఆయన సన్నిధిలో మనలని నిలవబెట్టే దేవుడు. ఒక 12,000 మంది లేదా ఇంకా అంతకు డబుల్ 24,000 మంది ఇంత సైన్యం కలిసి వచ్చి దావీదుని కనుమరుగయ్యేటట్టు చేయటం అంటే, తీసి పక్కకు పెట్టడం అంటే జరిగే పనేనా? అది? అది దేవుడు జరిగించే పనేనా? ఏ మాత్రము కూడా ఆయన సన్నిధిలో అభిషేకించబడినటువంటి ఆయన వారిని ఎవ్వడు కూడా ఇంచు ఇంచు అంటారు కదా, ఇంచు కూడా కదిలించలేరు. తర్వాత వచనాన్ని చూద్దాం. ఈ బోధ 4వ వచనం, 17వ అధ్యాయం 4వ వచనం. ఈ బోధ అబ్షాలోముకును ఇశ్రాయేలు వారి పెద్దలకందరికీ యుక్తముగా కనబడెను.
ఈ మాట మిగిలినటువంటి ప్రజలందరికీ కూడా అంటే మంచిగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే చెప్పినోడు ఈ చిన్న చితక పాస్టర్ కాదు, పెద్ద పాస్టరు, పెద్ద సేవకుడు. అంత గొప్ప సేవకుడు ఈ ఆలోచన చెప్తా ఉన్నాడు. ఎంత గొప్ప సేవకుడైనా సరే దేవుని వద్ద నుంచి వచ్చినటువంటి దేవుని మాటని తొలగించలేడు, దానిని మూసిపెట్టలేడు. దేవుని ఆత్మ చేత దావీదుకు రాజ్యము ఏర్పాటు చేయబడ్డది. అదే ఆత్మ చేత దావీదు యొక్క కుమారుడు ఏర్పాటైతే ఆ రాజ్యం నిలబడుతుంది. కానీ నలుగురు మనుషులు కలిసి వాళ్ళు ఆలోచన చేసి దావీదు రాజ్యాన్ని తీసివేద్దామని వాళ్ళు ఒక పథకం అనేది అనుకుంటే, ఒక పథకం ప్రకారంగా ముందుకు పోతే అది కొనసాగదు. దేవుడు కొనసాగియనియ్యడు. ఎందుకంటే ఆయన సన్నిధిలో నిలిచినటువంటి వారు ఎన్నడూ కూడా కదల్చబడరు. నిలబెట్టుకున్నది ఆయన. ఆయన నిలబెట్టుకున్నటువంటి మనుషుల్ని ఆయన ఏమాత్రం కూడా కదలనివ్వడు. ఆయన సన్నిధిలో నిత్యము కూడా నిలబెట్టుకోగలిగినటువంటి సమర్థుడు. ఆ సమర్థుడైనటువంటి దేవుడు పెద్ద పాస్టర్ కదా, పెద్ద సేవకుడు కదా. ఈ పెద్ద సేవకుని యొక్క ఆ ఆలోచన అంతటిని కూడా దేవుడు ఏం చేస్తాడంటే సమూలంగా ఆ వరదలో గనక కొట్టుకొని పోతే ఎలాగుంటుందో అలాగా ఆ ఆలోచన అంతటిని కూడా దేవుడు ఏం చేస్తాడంటే కొట్టుకొని పోయేటట్టు చేస్తాడు. అంతకుముందు వచనంలో ఈ సేవకుని గురించి రాయబడిన మాటను చూద్దాం ఒకసారి. 16వ అధ్యాయము చివరి వచనం. ఆ దినములలో 16:23, 17 వచనానికి కింద 16:23 పక్క పేజీలో ఉంటది. ఆ దినములలో అహీతోపెలు చెప్పిన ఏ ఆలోచన అయినను ఒకడు దేవుని వద్ద విచారణ చేసి పొందిన ఆలోచన అయినట్టుగా ఉండెను. దావీదును అబ్షాలోమును దానిని అట్లే ఉంచుచుండిరి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు వరకు చెప్పుకున్నటువంటి ఆ పెద్ద పాస్టర్ ఉన్నాడు కదా, ఆయన గురించి రాయబడిన మాట. లేఖనము అర్థం ఏమిటంటే, ఈ అహీతోపెలు పోయి దేవుని వద్ద ఒక ఆలోచన పొందుకున్నాడు అనుకుందాం. దేవుని దగ్గర ప్రార్థన చేసి దేవుడు ఒక మాట ఈ అహీతోపెలుకి చెప్పిండు అనుకుందాం. చెప్పినటువంటి ఈ ఆలోచన తీసుకొచ్చి మిగిలినటువంటి వాళ్ళందరికీ చెప్తే ఇది దేవుని మాటే, ఈ సేవకుడు చెప్పిందంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. అది దేవుని వద్ద పొందుకున్నటువంటి మాట అయితేనే ఈ సేవకుడు చెప్తాడు. అంతగా ప్రజలందరూ ఈ సేవకుని మీద నమ్మకం ఉంచారు.
నమ్మకం ఉంచటం పక్కకు పెడితే ఆ సేవకుడు చెప్పిన మాట అట్లాగే ఉండేది. దావీదును అబ్షాలోమును అట్లే ఎంచుచుండిరి. అంటే దావీదు కూడా ఈ అహీతోపెలుని అలాగనే ఉంచుతా ఉన్నాడు. అవును, ఈ అహీతోపెలు సేవకుడు దేవుని వద్ద ఒక ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకి దేవుడు సమాధానం ఇచ్చినట్లయితే ఆ దేవుని మాట ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎందుకంటే ఈ సేవకుడు ఏది చెప్పినా సరే అది దేవుందే అయి ఉంటది అని దావీదు దగ్గర నుంచి ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ అహీతోపెలుని దేవుని యొద్ద నుంచి వాక్యాన్ని పొందుకున్నటువంటి ఒక దేవుని సేవకునిగా అందరూ కూడా ఫిక్స్ అయిపోయారు. అందరూ కూడా నమ్మారు ఆ సేవకుడిని. అలాగుండేది ఆ సేవకుని యొక్క మాట. ఆ సేవకుడు అబ్షాలోముతోటి, దావీదుకు విరోధంగా లేచినటువంటి అబ్షాలోముతోటి ఈ మాట చెప్తా ఉన్నాడు. అబ్షాలోము, మనము ఈ దావీదు ఉన్నాడు కదా, మీ నాయన మీదకి 12,000 మంది సైన్యాన్ని తీసుకొని మనం పోదాం. మనం పోతే ఈ 12,000 మంది సైన్యము ఏం చేస్తారంటే దావీదును చంపుతారు, దావీదుకున్నటువంటి ఆ రాజ్యాన్ని తీసి నీకు అప్పచెప్తారు. ఏ దావీదు ఉండడు, ఆయన రాజ్యము ఉండదు అని చెప్తే అందరూ కూడా నమ్మారు. ఎందుకంటే అంతకుముందు దావీదు కూడా నమ్ముతా ఉన్నాడు. దావీదు కూడా అంతకుముందు నమ్ముతా ఉన్నాడు. నమ్మినటువంటి ఈ దావీదు అలాగనే అబ్షాలోము ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఏమవుతారంటే తర్వాత రోజుల్లో ఆ సేవకుడు చెప్పినటువంటి మాట వ్యర్థమైపోతుంది, వ్యర్థమైపోతుంది. ఎందుకంటే దేవుని సన్నిధిలో నిలబెట్టుకున్నటువంటి మనమందరం కూడా దేవుని ఆత్మ చేత దావీదు వలె దేవుని సన్నిధిలో నిలిచినటువంటి వారు. ఏ సేవకుడు కూడా అభిషేకించబడినటువంటి మన మీద విరుద్ధంగా ఆలోచన చేస్తే ఆ ఆలోచనను దేవుడు కొనసాగనివ్వడు. ఆలోచనని దేవుడు కొనసాగనివ్వడు. ఒకసారి మరలా అపోస్తల కార్యంలో చూసినట్లయితే ఆ రాజ్యము గురించి మనకు ఒక స్పష్టత అనేది వస్తుంది. అపోస్తల కార్యము 2వ అధ్యాయము 30వ వచనం, 2వ అధ్యాయం 30వ వచనం, అపోస్తల కార్యాలు పేజీ నెంబరు 104, 104 పేజీలో 30వ వచనం నేను చదువుతా. అతడు సహోదరులారా, 29 నుంచి చదువుతా చూడండి. సహోదరులారా, మూల పురుషుడగు దావీదును గూర్చి మీతో నేను ధారాళముగా మాట్లాడవచ్చును. అతడు చనిపోయి సమాధి చేయబడెను. అతని సమాధి నేటి వరకు మన మధ్యనున్నది. అతడు ప్రవక్త అయి ఉండెను గనుక అతని గర్భఫలములో నుండి అతని సింహాసనం మీద ఒకని కూర్చుండబెట్టుదును అని దేవుడు తనతో ప్రమాణపూర్వకముగా ఒట్టు పెట్టుకొనిన సంగతి అతడెరిగి దేవుడు దావీదుతో ప్రమాణం చేసిండు. దేవుడు దావీదుతో ప్రమాణం చేసిండు. ప్రమాణం చేసినటువంటి ఆ ప్రమాణము అర్థమైంది, దావీదు గర్భఫలంలో నుంచి ఒకనిని అదే సింహాసనం మీద ఎప్పటికీ కూర్చుండబెడతా అని, ఎప్పటికీ ఒకనిని కూర్చుండబెడతా అని దేవుడు దావీదుకు చేసిన ప్రమాణం. దేవుని చేత ప్రమాణం చేయబడినటువంటి దావీదు ఆ విషయాన్ని ముందే గుర్తెరిగి మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే, నీ సేవకుని నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనియ్యవు. వచనం మనం చదువుకుందాం. 31లో ఉంటది. క్రీస్తు పాతాళములో విడువబడలేదనియు ఆయన శరీరము కుళ్ళిపోలేదనియు దావీదు ముందుగా తెలుసుకొని ఆయన పునరుద్ధానమును గూర్చి చెప్పెను. యేసు ప్రభు చనిపోయి కుళ్ళు పట్టిపోతాడు, అందరిలాగానే వాసన వస్తుంది, ఆయన శరీరము మన్నులో కలిసిపోతుందని అందరు అనుకుంటా ఉన్నారు. కానీ అది జరగదు. అది దావీదు పరిశుద్ధాత్మ ద్వారా ముందుగానే తెలుసుకొని ఈ మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన పరిశుద్ధుణ్ణి, దేవుడు దేవుని పరిశుద్ధుణ్ణి కుళ్ళు పట్టనియ్యడు. పాతాళంలో ఆయన పరిశుద్ధుణ్ణి విడిచిపెట్టడు. ఆయన జీవముతో లేచి దేవుని ముందర నిలబడతాడు. ఆ జీవములో మనం ఈరోజు భాగముగా ఉండి ఆయన ముందు ఆయన ఆత్మ చేత నడిపించబడి ఉన్నాం. ఆయన ఆత్మ చేత నడిపించబడి ఉన్నాం. నడిపించబడినటువంటి మనము, ఆయన ఆత్మ చేత నడిపించబడినటువంటి మనము దేవుని సన్నిధిలో ఎప్పటికీ ఉంటాం. ఎవ్వరు కూడా ఏ మాత్రం కూడా కదిలించలేరు. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఎవ్వరు కూడా కదిలించలేరు. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, అహీతోపెలు ఇట్లాగా దావీదుని నాశనం చేయాలని పాడు చేయాలని చూస్తాడని. అయితే ఆ మనిషి చెప్పినటువంటి ఆలోచన తర్వాత దేవుడు ఏం చేస్తాడంటే జరగకుండా చేస్తాడు. అప్పుడు దాకా పెద్ద పేరు మూట కట్టుకున్నాడు. ఆ అహీతోపెలు అనేటువంటి సేవకుడు పెద్ద పేరు మూట కట్టుకున్నాడు. ఆ మూట కట్టుకొని మొయ్యలేక మొయ్యలేకపోతున్నటువంటి ఆ సేవకుడు చివరకు వచ్చేళ్ళకే సొంత ఊరికి పోయి ఇల్లంతా ఊడ్చి కిటికీలు పెట్టుకొని ఇంట్లో ఊరేసుకొని చచ్చిపోతాడు. ఇల్లంతా ఊడ్చి తలుపులు కిటికీలు పెట్టుకొని ఆ ఇంట్లో ఊరేసుకొని చచ్చిపోతాడు. దేవుని వాక్యము చెప్పినటువంటి సేవకుడు. 2వ సమూయేలు 17వ అధ్యాయము 23వ వచనం, పేజీ నెంబరు 267వ పేజీ, 267వ పేజీ, 17:23. అహీతోపెలు తాను చెప్పిన ఆలోచన జరగకపోవుట చూచి గాడిదకు గంత కట్టి ఎక్కి తన ఊరనున్న తన ఇంటికి పోయి తన ఇల్లు చక్కబెట్టుకొని ఉరిపోసుకొని చనిపోయెను. జనులు అతని తండ్రి సమాధి యందు అతనిని పాతిపెట్టిరి. దేవుని మీదకి లెగిసేటువంటి ఎవరైనా సరే దేవుని ఆత్మ చేత మనం ఈరోజు దేవుని సన్నిధిలో నిలబడ్డాం. ఆయన మనల్ని నిలబెట్టిండు. దావీదును ఎలాగైతే నిలబెట్టుకున్నాడో దేవుడు మనల్ని ఈరోజు ఆయన సన్నిధిలో నిలబెట్టుకున్నాడు. మనల్ని ఎవ్వరు కూడా ఆయన సన్నిధిలో నుంచి తప్పించలేరు. చివరికి దావీదు కుమారుడు కూడా దేవుని సన్నిధిలో నుంచి దావీదుని తప్పించాలని చూస్తే దేవుడు ఏం చేసిండంటే ఆ కుమారుడు చనిపోతాడు, ఈ పాస్టర్ గారు చనిపోతాడు. పాస్టర్ గారు బతుకు మరీ ఘోరం. చెప్పినటువంటి ఆ మాట నెరవేరకపోవటం చూసి ఇక పరువు పోయింది కదా అని చెప్పినని తన ఊరనున్నటువంటి ఇంటికి పోయి, అంటే ఊరిలో ఉన్నటువంటి ఇంటికి పోయి ఇల్లంతా ఊడ్చి మంచిగా అమర్చి ఇల్లంతా ఊడ్చి తలుపులు కిటికీలు పెట్టుకొని ఊరిపోసుకొని చచ్చిపోతాడు. దేవుని వాక్యము చెప్పినటువంటి సేవకుడు. అంతకు ముందు దేవుని దగ్గర నుంచి వచ్చి చెప్తావని అడిగిన, నేను ఒక మాట చెప్పిండా, ఈ దేవుని దగ్గర నుంచి వచ్చినట్టే లెక్క. ఈయన దేవుని దగ్గరికి పోయి దేవుణ్ణి అడిగి మనకు చెప్తా ఉన్నాడు. అట్లాగే ఉంటుంది ఈయన చెప్పిన మాట. అంతటి పేరుని సంపాదించుకొని చివరికి వచ్చేందుకు ఊరేసుకొని చచ్చిపోతాడు. ఎందుకంటే కదిలించింది దేవుని ఆత్మ చేత నింపబడినటువంటి దేవుని సేవకుడిని, దేవుని ఆత్మ చేత దేవుని సన్నిధికి నడిపించబడినటువంటి మనల్ని.
డబ్బులు వస్తాయనో లేకపోతే బియ్యం ఇస్తారని చెప్పినానో దేవుని సన్నిధికి రాలా. దేవుని ఆత్మ చేత నడిపించబడ్డాం. ఈ ఆత్మ చేత నిలబడినటువంటి మనలని ఎవ్వరు కూడా కదిలించలేరు. ఆయన మనలను ఆయన సన్నిధిలో నిత్యము నిలబెడతాడు. ఆమేన్. దేవుడు తన వాక్యమును దీవించును గాక. ఆమేన్.